నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండిఆత్మకూరు మండలం నారాయణాపురం, చిన్నదేవులాపురం, బరకల కాలనీ మరియు సంతజూటూరు గ్రామాలలో శ్రీశైలం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందాయని అన్నారు. జరగనున్న ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సంతజూటూరు గ్రామంలో వారు మాట్లాడుతూ.
నమస్కారం నమస్కారం తల్లి. అలా ఏమొస్తుంది పైకి? నమస్తే, బాగున్నారా? రేట్లు కూడా కప్పినాయి. మళ్ళీ ఎవరి వల్ల కప్పినాయి? ఆ రోజు నేను కొట్టాడకపోతే వస్తాయి నీళ్ళు? నేనాడ ఐఏబి మీటర్ మీరు కొట్టాడకపోతే వస్తాయా? నేను పోయి పోతేటి పాట ఎత్తకపోతే వస్తాయి నీళ్ళు? ఈరోజు బంగపోయి నేను ఎన్నో రకాల దౌర్జన్యంగా బెదిరించుకొని మనం బనకచర్ల నుంచి కూడా నీళ్లు తిప్పి వెలుగొడుకు తీసుకొచ్చిన. రైతాంగం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎవడైనా అదృష్టవంతుడు ఒకటి ఉంటే చాలు, దరిద్రుడు 10 మందిని వేస్తే. మీకు ఎప్పుడు కావాలన్నా మీరు నన్ను అడగకపోయినా అడిగేడికి ఫోన్ చేస్తే మీ ఊర్లో కూడా నీళ్లు కావాలన్నా నీళ్లు కావాలన్నా ఇంకెన్ని రోజులు పడతాయి, ఇంకెన్ని రోజులు పడతాయి, మీకు కావాల్సింది మీ నాయకులు కనుక్కోవచ్చు. అన్ని ఊర్లకు ఫోన్ చేసిన ఆ విధంగా మీకోసం తపన పడే చక్రపాణి రెడ్డి కావాలా, తిట్టుకుంటూ తిరిగే పుట్టా రాజశేఖర రెడ్డి కావాలా? ఆ రాజశేఖర రెడ్డి ఏమన్నా తెలుసా మన మండలాల గురించి? ఒకసారి కిందికి మొత్తం ఎత్తేయమంటాడు, ఎత్తేసి కిందికి పోతే పైళ్ళు చచ్చిపోతారు, పైళ్ళు ఇబ్బంది పడితే మళ్ళీ వీళ్ళు కింద అల్లాడిపోతారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నాం, దాన్ని రాయలసీమ ఇరిగేషన్ కింద లిఫ్ట్ కింద పెట్టి కనీసం ఈరోజు తెలంగాణ వాళ్ళు దోచుకుపోతున్నారు నీళ్ళు అని చెప్పి 800 అడుగులకే మళ్ళీ నీళ్లు ఎత్తిపోయాలా, వాళ్ళు ఏ రోజు మోటార్ ఆన్ చేసి మనం చేయాలనే ఉద్దేశంతో 80,000 క్యూసెక్కులు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. రైతాంగం, రైతన్నలారా మీరు ఆలోచన చేయండి ఒక్కసారి, ఈరోజు ఆలోచన చేయండి రైతన్నలు. మనకు 80,000 క్యూసెక్కులు అవి కింద సక్సెస్ అయితే దాదాపు అయిపోవచ్చింది, ఒక 3 ఏళ్ళ పనింది అంతే. అది గ్రీన్ ట్రిబ్యునల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు. దరిద్రుడు ఆ రోజు అతనికిన తెలంగాణలో భయపడి, తెలంగాణ మన ముఖ్యమంత్రికి భయపడి ఆయన అమరావతి చేరుకొని ఓటుకునే కేసులో ఇక్కడ వచ్చి చేరుకున్నాడు. అదే ధైర్యంగా కొట్టిపడేసింటే తెలంగాణలో ఏమో బ్రహ్మాండంగా వాళ్ళ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసుకుంది. ఈయనేం భయపడిపోయి ఓటుకునే కేసులో భయపడిపోయి వాళ్ళకు ఒత్తాసు వాళ్ళకి భయపడిపోయినాడు. ఆ రోజు చేసింటే ఈరోజు మనకు ఆ ఇబ్బంది వచ్చేది కాదు. కాబట్టి మనకు జగనన్న ఈ యొక్క మన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే మనందరికీ కూడా బ్రహ్మాండంగా రైతాంగానికి కరువే లేదు. ఇంకా రెండు కార్లు కాదు, మూడు కార్లు వండుతాయి. కాబట్టి మీ అందరికీ తెలుసు, వెలుగోడు రిజర్వాయరు 14 టీఎంసీలు ఉంటే 3 టీఎంసీల సామర్థ్యాన్ని పెంచా. ఈరోజు అన్ని రకాల కేసీ కెనాల్ కానీ, అదేవిధంగా తెలుగు గంగ కానీ అద్భుతంగా ప్రతిసారి కూడా జాగ్రత్తగా నేను ఒక లస్కర్ లాగా పనిచేసి అన్ని జాగ్రత్తగా నీళ్లు వదులుతూ రైతాంగానికి అండగా నిలబడతా ఉన్నా. ఇంకా పార్టీలు పార్టీలు అని చెప్పి గ్రామంలో ఎన్నో రకాలుగా ఆ పార్టీ ఈ పార్టీ ఈ పథకాలు పోతే వాళ్ళు చేస్తారా? ఆ నాయకులు సాయం చేస్తారా? మనం ఎందుకు పోగొట్టుకోవాలి మనకు వచ్చే పథకాలను? పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి ఎమ్మెల్యేగా నాకు రెండు ఓట్లుగా వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you.